మన ఆంధ్ర మన APL. మన ఆంధ్ర మన APL, మన APL, మన ఆంధ్ర మన APL, మన ఆంధ్ర మన APL.
Qualifier two రాయలసీమ కింగ్స్ versus వైజాగ్ వారియర్స్. Tinu Yohannan, former India player, former Kerala Ranji Trophy player. And Girinath Reddy qualify టూలో ఫస్ట్ బాల్ వేయడానికి. Here we go. Catch ఉందా? అక్కడైతే మిడ్ వికెట్ ఫీల్డర్ లేడు. Oh my goodness, first బాలే ఆపర్చునిటీ క్రియేట్ చేశారు Girinath Reddy. Hopefully he's fine. Finally గ్యాప్లో బౌండరీతో తన ఖాతా తెరిచాడు. ఫస్ట్ ఓవర్ తర్వాత five for no loss Warriors. గాల్లో ఉంది, అక్కడ కూడా మిడ్ వికెట్లో ఫీల్డర్ ఎవరు లేరు. లాంగ్ చేస్ అవకాశం ఉందా? No, hard luck.
And here we go. అనుకుంటానే ఉన్నాం వికెట్ పడుతుందని. మంచి బౌలింగ్ మూవ్, కంట్రోల్ చేసుకోలేకపోయాడు తన ఇన్స్టింక్ట్ అండ్ వికెట్ పడిపోయింది.
Munish twelve K out, Warriors twenty five for one.
Wow, what a shot. Too good. Super impressive. Sixer. K S Bharat కి ఫస్ట్ సిక్సర్ అండ్ వైజాగ్ వారియర్స్ కి కూడా మొదటి సిక్సర్ ఇది. ఇబ్బంది అయితే చూసాం. షార్ట్ బాల్ అండ్ క్రౌడ్ లోకి clean strike. Second sixer Vizag Warriors కి. మళ్ళీ షార్ట్ బాల్, మళ్ళీ అది మాక్సిమం వెళ్తుంది. Bad bowling, short balls, quality batsmen. You need to pay the price. Big shots వస్తున్నాయి. సెకండ్ సిక్సర్ ఈ ఓవర్లో. ఇది కూడా, ఇది ఇంకా దూరం. లైసెన్స్ ఉంది కాబట్టి ఇంకా పెద్ద సిక్సర్ కొట్టాడు ఇక్కడ K S Bharat on fire. Big shot, clean strike, వెళ్ళిపోయింది క్రౌడ్ లోకి. What hit! K S Bharat bat నుండి వచ్చింది నాలుగో సిక్సర్.
ఓ వికెట్ కాదు, బయట కొట్టాడయ్యా, మామూలు కాదు. భరత్ డిస్ట్రక్టివ్ మోడ్ లోకి వెళ్ళిపోయాడు. Beast mode on. Ninety two for one.
అదిగోండి మీరు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఇంకో సిక్స్ పడింది.
అయితే నేను చెప్పకుండా చల్లగా ఉంటా, నువ్వే మాట్లాడు. నేను మాట్లాడుతూ ఉంటే మా వాళ్ళు గట్టి పడతాను దెబ్బలు.
బిగ్ షాట్ కి ప్రయత్నం, మరి క్లియర్ చేశాడా? లేదు, కానీ వన్ బౌన్స్ బౌండరీ. దీంతో మూడవ ఫిఫ్టీ తనది. కెప్టెన్స్ నాక్ ఆడుతున్నాడు, పెయిన్ లో ఉన్నాడు, కానీ పర్ఫెక్ట్ గా ఆడుతున్నాడు.
మిస్ టైం అయింది. ఈసారి వికెట్ పడే అవకాశం అండ్ పడిపోయింది వికెట్. అండ్ ఇక్కడ నుంచి ఏమైనా కమ్బ్యాక్ చేస్తారా Kings? Important wicket break through వచ్చింది, కానీ nevertheless K S Bharat fantastic knock ఆడాడు.
Bharat out, one nought eight for two.
And తను అవుట్ అయిన తర్వాత వైస్ కెప్టెన్ అశ్విన్ హెబ్బార్ తన ఫుట్ స్టెప్స్లోకి వచ్చేసాడు. And maximum slower one pick చేశాడా? ఫీల్డర్ అయితే ఉన్నాడు. Straight into the hands and drop catch. ఈ అవకాశాన్ని చేజార్చారు. మరి అది మ్యాచ్ కూడా చేజారే డ్రాప్ క్యాచా? బట్ ఆ సింగిల్తో అశ్విన్ హెబ్బార్ తన ఫిఫ్టీ కూడా పూర్తి చేసుకున్నాడు. ఎక్స్ట్రాడినరీ ఎంపైరింగ్. అండ్ మరో పక్క అశ్విన్ హెబ్బార్ మరొక అద్భుతమైన six straight down the ground.
And ఇక్కడ ఇంకొక వికెట్ పడే అవకాశం ఉంది. అందుకే అంటాం కదా, సెట్ అయిన బ్యాటర్ చివరి వరకు ఆడాలని. Importance of Hebbar and importance of K S Bharat wicket కనిపిస్తుంది ఇక్కడ.
Teja out ఇక్కడ ten one forty five for three.
Bye bye వెళ్ళు, బీచ్ లోకి వెళ్ళింది, భీమిలి బీచ్ లోకి అలా వెళ్ళొచ్చేసింది లోపలికి. అశ్విన మజాకా ఏ కొట్టాడు గురు, కొట్టుడే కొట్టుడు, కొట్టుడే కొట్టుడు. అదొక్క సిలబసే నాకు తెలుసు, మీ అదంతా కూడా అవుట్ ఆఫ్ సిలబస్ అమ్మా. మన దగ్గర బేరాలేవమ్మా, బయటికి కొట్టేయాల్సిందే. కానీ ఇది ఏమైనా అవుట్ అవుతుందా? క్యాచ్ తీసుకున్నాడా? ఎస్, రోహిత్ పట్టాడు క్యాచ్. అండ్ ఒక అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి వెనుదిరుగుతున్నాడు ఇక్కడ.
అండ్ యువన్ ఒక బ్రిలియంట్ నాక్, ఒక మంచి cameo, twenty four runs, one eighty four for four.
Manohar వచ్చాడు, కానీ వచ్చి రాగానే అవుట్ అయ్యాడు.
Prithvi Manohar out for zero, one eighty four for five.
On hat trick ఇక్కడ గిర్నాథ్ రెడ్డి. ఓ బాల్ అయితే ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోయింది. ఓ play mess, play mess and wicket కూడా పడింది. రన్కి ప్రయత్నం and run out. So innings నూట తొంభై దగ్గర ఆగింది. సో రాయలసీమ కింగ్స్ గెలవాలి, మ్యాచ్కి ఫైనల్కి వెళ్ళాలి. ఇంకొకసారి డిఫెండింగ్ ఛాంపియన్స్ గెలవాలంటే నూట తొంభై ఒకటి కొట్టాలి. మరి కొడతారా వెనుదిరుగుతారా చూద్దాం.
అండ్ ఈ రన్ చేజ్లో ఫస్ట్ బాల్ సుదర్శన్ నుండి పులవా నుండి స్ట్రైట్గా ఫీల్డర్ చేతుల్లోకి. Good total Suman.
Good shot, beautiful shot, pure timing, pure class. బౌండరీతో కింగ్స్ వాళ్ళ ఖాతాని తెరిచారు ఈ రన్ చేజ్లో. Yes and gone. Lovely bowling, అద్భుతమైన కెప్టెన్సీ. రాయలసీమ కింగ్స్ చే చేతుల వికెట్ కోల్పోయారు అండ్ ప్రెషర్ని కొని తెచ్చుకున్నారు.
And Kings lose their first wicket. Vamsikrishna gone for seven.
Lovely shot Roshan, మామూలుగా లేదు ఆ షాట్ మాత్రం. మిడిల్ ఆఫ్ the bat వచ్చింది, స్లాట్లో ఉండే అండ్ ఇవ్వాల్సిన పనిష్మెంట్ ఇచ్చేశాడు.
ఈసారి ఫ్లైట్ ఇచ్చాడు మరి సుదర్శన్, ఓ అశ్విన్ హెబ్బార్ క్షమించాలి, వికెట్ పడగొట్టాడు రోషన్. మళ్ళీ కాసేపు మెరుపులు మెరిపించాడు మురిపించాడు అండ్ బయటికి వెళ్ళిపోతున్నాడు.
అండ్ ఇక్కడ Roshan out for nineteen, forty four for two. And ఇక్కడ లాఫ్టెడ్ షాట్, ఇక్కడ చూడాలి అవుటా లేదా. And yes, clear the boundary, six. Good shot Vinay నుండి. Leg spinner bowling, left hander batsman. Total ఇక్కడ ఫిఫ్టీ కూడా క్రాస్ అయింది. And bowl D B Prashanth out. Quick ball, flipper లాంటివి ఉండే, క్విక్, అసలు టైమే లేకుండా స్కిడ్ అయిపోయింది ball and bowled.
D B Prashanth seventeen కి out, fifty four for three. R K
Slower one pick చేశాడు. ఇదైతే సెకండ్ టైర్లో వెళ్ళి పడిపోయింది. What a shot G Rohit, ఈ బిగ్ షాట్స్ కి పెట్టింది పేరు. Dancing down edge and gone. Super bowling. ఆడుతున్న మొదటి మ్యాచ్లోనే ఇంప్రెస్ చేశాడు. అండ్ మీ ప్రిడిక్షన్ మరొకసారి కరెక్ట్ అయిపోయింది.
And Rayalaseema Kings seventy seven for four. Ah great shot, great connection, ah great attempt కూడా. టెరిఫిక్ ఎఫర్ట్ లాంగ్ ఆన్ నుంచి.
అండ్ ఈ బాల్ పైకి వెళ్ళింది అండ్ క్లియర్ కూడా అయింది. గుడ్ షాట్, బౌండరీ తర్వాత సిక్సర్. అండ్ రోహిత్ మీదే ఉంది ఇంకా మ్యాచ్ గెలవాలంటే.
బిగ్ షాట్ అండ్ ఇది బౌండరీ వెళ్తుందా? ఎస్, డెఫినెట్ గా కెప్టెన్ ని మిస్ అవుతున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వికెట్ ఉందా? క్యాచ్ పట్టాలి. క్యాచ్ మిస్, క్యాచ్ మిస్, నమ్మగలరా?
అండ్ ఇది ఇది ఇంతసేపు నుంచి మనము సిక్స్లు కావాలన్నాం. అబ్బా ఏం కొట్టాడు, వికెట్ కొట్టాడు ఇక్కడ, మామూలు కాదు గిరినాథ్.
అది కూడా బిగ్ హిట్ వచ్చిందా? డిస్టెన్స్ రాలేదు and gone. Super break through Girinath Reddy gone. And Sudarshan నేను ఇక్కడ నేను మీకు మ్యాచ్ గెలిపించి చూపిస్తా అంటున్నాడు. Fantastic bowling.
Captain Girinath Reddy out for twenty seven, one thirty six for five.
And ఇక్కడ స్లోర్ వన్ టైం కాలేదు. మీరు అంటున్న క్యాచ్ పట్టారా Danny? Yes, gone, the danger man gone. Vizag Warriors almost ఇక్కడ ఫైనల్లో అడుగు వేయటానికి జస్ట్ అలా వెయిట్ చేస్తున్నారు.
Rohit out for forty four, one forty four for six.
And ఇది చూడండి, what a hit Kamruddin, first maximum తనకి. బా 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 బా, what a shot, brilliant shot. Match ఇంకా పూర్తి కాలేదు boss. Oh yes, oh yes, what a hit, super striking. And ఇది కూడా బిగ్ హిట్ ట్రై చేశాడు అశ్విన్ అబ్బా. డ్రాప్, తను డ్రాప్ చేస్తాడా? Shock, it's a shock. Best fielder catch drop చేశాడు. Gone, brilliant start. Manohar తన టీం కి హీరోనే అవుతున్నాడు ప్రస్తుతానికి.
Yes, Kamaruddin ఒక మంచి inning, twenty two out and one seventy one for seven.
And boundary, that's it, no problem. Vizag Warriors మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనల్స్ కి ఎంటర్ అయిపోయారు. సెవెన్ రన్స్ తేడాతో రాయలసీమ కింగ్స్ పైన ఈ మ్యాచ్ గెలిచి హ్యాపీ కెప్టెన్ అశ్విన్ హెబ్బార్. అక్కడ చూడండి batting card, seventeen runs D B Prashanth, nineteen Roshan, twenty one Vinay, Gutta Rohit forty four. Partnership వచ్చింది గిర్నాథ్ అండ్ గుట్టా రోహిత్ మధ్యలో, అది సరిపోలేదు. ట్వంటీ సెవెన్ రన్స్ చేశాడు గిర్నాథ్. కమరుద్దీన్ ఫైట్ ఫైటింగ్ నాక్ అది twenty two. And T V Sai కూడా మంచి పర్ఫార్మెన్స్, నైన్ బాల్స్లో nineteen. Prithvi two runs, K N Prithvi twenty ఓవర్స్లో they are just short of seven runs.
మన ఆంధ్ర మన A P L.
మన ఆంధ్ర మన A P L.